సింపుల్గా చికెన్ కర్రీ చేసుకుందామండి. సింపుల్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మరీ సింపుల్గా అసలు చికెన్ వంట రానోళ్ళు కూడా చేసుకోవచ్చు, అంత సింపుల్గా చూపిస్తాను నేను. ఇక్కడ చికెన్ తీసుకున్నానండి, half KG chicken medium pieces cut చేశాను, కట్ చేయించాను. ఇక్కడ చికెన్ వేస్తున్నా. అక్కడ మీరు దేనిలో చేసుకోవాలనుకుంటున్నారో చికెన్ దానిలోనే డైరెక్ట్ చికెన్ వేసేయండి. ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేస్తున్నాను. హోల్ గరం మసాలా వేస్తున్నా. బిర్యానీ ఆకు, షాజీరా, 2-3 లవంగాలు, ఒక ఇలాచి, దాల్చిని, అంతే, ఇంకేమీ వేయట్లేదు దీంట్లో. కొంచెం పుదీనా, కొత్తిమీర, పసుపు, కారం 2 స్పూన్స్ వేస్తున్నానండి. ధనియాల పొడి కూడా 2 స్పూన్స్ వేస్తున్నా. పెరుగు, నిమ్మరసం, గరం మసాలా. ఇప్పుడు ఇదంతా మనం చేత్తో మిక్స్ చేసుకోవాలి. దీనిలోనే ఆయిల్ కూడా వేసేసుకుంటాను. ఆయిల్ వేస్తున్నానండి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. పచ్చిమిర్చి వేస్తున్నానండి, 3-4 పచ్చిమిర్చి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మ్యారినేట్ చేసుకుందాం. నేను ఆనియన్స్ బార్బార్గా కట్ చేస్తానంటే మీకు కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. దీనిలో బారుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా స్లిట్ చేసి కట్ చేశాను ఆనియన్స్. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకుందాం. ఇదిగండి చికెన్ స్టవ్ మీద పెట్టానండి. ఇది 1 పాట్ చికెన్ అండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఉడికించుకుందాం. ఇదిగోండి 5 మినిట్స్ నుంచి ఉడుకుతుందండి చికెన్ హై ఫ్లేమ్లో. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టానండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో చికెన్ ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే మాడుతుంది. బగారా రైస్ చేసుకుందామండి చికెన్ కర్రీకి. దీనిలో ఆయిల్ వేస్తున్నాను.
3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు దీనిలో మనం హోల్ గరం మసాలా వేసుకుంటానండి. షాజీరా, దాల్చిని, లవంగ, కొన్ని మిరియాలు, అంతే, ఇంకేం తీసుకోలేదు. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. తేజ్ పత్తా, గ్రీన్ చిల్లీస్. 2 గ్లాస్ రైస్కి 3 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మీరు నార్మల్ రైస్ చేసుకుంటే 2 గ్లాస్ రైస్కి 4 గ్లాస్ వాటర్ వేయండి. ఇప్పుడు ఇది హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. దీనిలో కొంచెం షుగర్ వేస్తున్నాను, 1 స్పూన్ షుగర్, పుదీనా, కొత్తిమీర, కొంచెం పసుపు, సాల్ట్ వేస్తున్నా. మొత్తం కలుపుకుందాం. ఇక్కడ చికెన్ కూడా రెడీ అవుతుందండి. ఇదిగోండి, సిమ్లో పెట్టాను. ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. మొత్తం వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు ఉడికించుకుందాం. ఇక్కడ చికెన్ వాటర్ లేకుండా ఉడుకుతుందండి, అసలు వాటర్ వేయలేదు నేను ఇప్పుడు వరకు. ఇదిగోండి, మంచిగా ఉడికిందండి చికెన్. మీకు ఇలా కావాలంటే ఇలా కూడా ఆఫ్ చేసుకోవచ్చు స్టవ్. ఇంకా కొంచెం గ్రేవీకి కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం హాట్ వాటర్ వేస్తున్నానండి, కొంచెం లైట్గా. ఇదిగోండి, రెడీ అండి చికెన్. మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి స్టవ్ ఆఫ్ చేసుకోండి, ఎక్కువ వాటర్ వేయొద్దండి. ఇదిగోండి, ఈజీగా రెడీ అయిపోయిందండి చికెన్ కర్రీ. ఇదిగోండి, రెడీ అయిపోయిందండి కర్రీ. ఆయిల్ కూడా పైకి వచ్చింది. చాలా ఈజీగా సింపుల్గా చూపించానండి. ఇదిగోండి, Telangana special bagara rice chicken curry ready అయిందండి. బగారా రైస్ ఇలాగే చేస్తారండి, దీనిలో ఆనియన్స్ ఏం వేసుకోరు. నేను దీనిలో షుగర్ కూడా వేసాను కదా, షుగర్ కొంచెం టేస్ట్ ఇస్తుందండి. ఇలాగే సింపుల్గా చేస్తారు బగారా రైస్, ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. చాలా సింపుల్గా చూపించాను నేను.